హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా బాగోవాలని, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి అంతకుముందు వీడియోలో చెప్పాను కదా, కాణిపాకం అయితే వెళ్ళామని. ఎర్లీ మార్నింగే వెళ్ళాం కాబట్టి చాలా తొందరగా కాణిపాకంలో దర్శనం అయితే అయిపోయిందండి. తిరిగి రిటర్న్ అయ్యేటప్పుడు మళ్ళీ వాకులు మాత టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. వాకులు మాత టెంపుల్ అంటే సాక్షాత్తు ఆ శ్రీనివాసుని తల్లిగారి టెంపుల్ అంటండి. ఈ టెంపుల్ గురించి నేనైతే ఫస్ట్ టైమే వింటున్నాను. మీకు కూడా తెలుసో లేదో కామెంట్లో అయితే చెప్పండి. అంతకుముందు ఎప్పుడు కూడా చాలాసార్లు తిరుమల వెళ్తూ ఉంటాం, కానీ ఈ అమ్మవారి టెంపుల్ అయితే నాకు ఇంతవరకు తెలియదండి. ఒక ఫ్రెండ్ చెప్పడం వల్ల మాత్రమే నాకు ఈ టెంపుల్ గురించి అయితే తెలిసిందనమాట. మనం అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి అక్కడ ఆర్చి అనమాట. ఇక్కడ కింద నుంచి చూపిస్తున్నాను చూడండి. ఆ పైన గుట్ట పైననే అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. మనం మెట్ల మార్గం నుంచి వెళ్ళొచ్చు. పెద్దవాళ్ళు కూడా చాలా ఈజీగా వెళ్ళొచ్చు అండి. ఎందుకంటే అన్ని మెట్లు ఉండవు అనమాట. అక్కడ పైన గోపురంలా కనిపిస్తుంది కదా, అక్కడ వరకు మెట్లు ఉంటాయి. ఆ తర్వాత నుంచి అక్కడ సాఫ్ట్గా రోడ్డులాగే ఉంటుందన్నమాట. నడుచుకుంటూ అయినా వెళ్ళొచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఎంత పెద్దవాళ్ళైనా కూడా వెళ్ళొచ్చు అనమాట. మనం అయితే పైకి అయితే వచ్చేసామండి. ఇదే టెంపుల్ అనమాట. ఇంకా టెంపుల్ లోపల మనం వీడియో తీయకూడదు కాబట్టి నేను బయట వరకే మీకు చూపిస్తున్నాను.
మాకు అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ బయట వ్యూ చాలా బాగా అనిపించి అక్కడ గుట్టపై నుంచే వీడియో అయితే తీసానండి. అంత క్లారిటీగా అయితే తీయలేకపోయాను అనమాట. ఎవరు ఏమీ అనుకోవద్దు. అక్కడ అంతా కూడా చాలా బాగా అనిపించింది. పక్కనే కొండ చూస్తున్నారు కదా, అది తిరుమల కొండ అనమాట. అక్కడికి చాలా బాగా కనపడుతుంది. అంతేకాదు పూల చెట్లు కూడా చాలా బాగా పెంచారండి. అక్కడ ఉన్నంతసేపు చాలా ఆహ్లాదకరంగా అనిపించింది. మనకి వెళ్ళామంటే బయటకు రావాలనిపించదు అనమాట. ఒకవేళ మీరు ఎప్పుడు వెళ్ళినట్టయితే కంపల్సరీ అయితే వెళ్ళండి, మిస్ చేసుకోకుండా. ఈ వీడియోలో నేను చిన్న చిన్న ఫొటోస్ కూడా యాడ్ చేశాను అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంతవరకు నా వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. Thank you for watching friends.